Hi hello, welcome to GRTV Health channel. ఎర్ర తోటకూరతో ఆ సమస్యలు కథం. ఆహారంలో చేర్చుకోండి. చాలా మంది రెగ్యులర్గా ఆకుకూరలు తింటూ ఉంటారు. ఆకుకూరలు తినడం వల్ల ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. ఆకుకూరల్లో కూడా అనేక పోషకాలు లభిస్తాయి. ఆకుకూరల్లో ఎన్నో రకాలు ఉంటాయి. వాటిలో ఎర్ర తోటకూర కూడా ఒకటి. చాలా మందికి ఎర్ర తోటకూర గురించి తెలియదు. ఎక్కడైనా కనిపిస్తే ఖచ్చితంగా మీరు ఎర్ర తోటకూరని తినండి. ఎర్ర తోటకూర తినడం వల్ల అనేక దీర్ఘకాలిక వ్యాధుల బారిన పడకుండా ఉంటారు. ఈ ఆకుకూర తినడం వల్ల ఒత్తిడి నుంచి మంచి రిలీఫ్ లభిస్తుంది. ఎర్ర తోటకూరలో పొటాషియం కంటెంట్ మెండుగా ఉంటుంది. అంతేకాకుండా రక్త ప్రసరణ కూడా మెరుగుపడుతుంది. శరీరంలో చెడు కొలెస్ట్రాల్ కూడా తగ్గి గుండె ఆరోగ్యం మెరుగుపడుతుంది. డయాబెటిస్ ఉన్నవారు ఈ ఎర్ర తోటకూర తింటే రక్తంలో షుగర్ లెవెల్స్ అనేవి కంట్రోల్లో ఉంటాయి. కంటి సమస్యలను తగ్గించింది. కంటి ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తుంది. కాల్షియం కూడా మెండుగా లభిస్తుంది. కాబట్టి ఎముకల ఆరోగ్యం కూడా చక్కగా ఉంటుంది. అదేవిధంగా ఎర్ర తోటకూరలో ఐరన్ కూడా లభ్యమవుతుంది. కాబట్టి ఇది తినడం వల్ల రక్తహీనత సమస్య ఉండదు. శరీరంలో రోగ నిరోధక శక్తిని పెంచుతుంది. తక్షణమే శక్తిని కూడా ఇస్తుంది. అనేక వ్యాధుల నుంచి రక్షిస్తుంది.